వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి ఈరోజు మార్కెట్లో బంగారం అదేవిధంగా వెండి ధరలు ఎలా ఉందో తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు ఎలా ఉందనేది గమనించినట్లయితే బులియన్ మార్కెట్లో, హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు అయితే మళ్ళీ పెరిగిందండి. మరి ఇదే పరిస్థితి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉంది. 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేట్ అనేది 350 రూపాయలు పెరిగి 80,700 రూపాయలకైతే చేరింది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర అనేది 390 రూపాయలు పెరగడంతో 88,040 రూపాయలకైతే చేరింది. అటు వెండి ధర మాత్రం 100 రూపాయలు అయితే తగ్గింది. పెరగడం మాత్రం విపరీతంగా ఉంటున్నాయి, కానీ తగ్గడం మాత్రం అంతంత మాత్రమే తగ్గుతున్నాయి. ప్రస్తుతం మార్కెట్లో ఇదే పరిస్థితి నెలకొంటుంది. 1,07,900 రూపాయలుగా అయితే కొనసాగుతుంది. ఇక వివాహ శుభకార్యాల నేపథ్యంలోనే బంగారం మరియు వెండి భారీగా డిమాండ్ అయితే నెలకొంటుంది కాబట్టి ప్రస్తుతం రేట్లు అనేది పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.